హాయ్ అండి, ప్రాన్స్ బిర్యానీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా క్లీన్ చేసుకున్న ప్రాన్స్ని అయితే తీసుకుని అందులో కొంచెం పసుపు, అలానే కొంచెం ఉప్పు, కొంచెం కారాన్ని అయితే వేసుకోవాలి. అలాగనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా మ్యాగ్నేట్ చేసుకుని ఒక 15 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఆ రైస్ని పక్కన ఉడికించుకోవడం కదా, అందులో మనం 70% రైస్ని అయితే ఉడికించుకుంటాం కదా, అందులో వాటర్లో అయితే మనం ఇక్కడ బిర్యానీ స్పైసెస్, అలాగనే కొత్తిమీర, పుదీనా, కొంచెం గీ వేసుకుని తగినంత ఉప్పు కూడా వేసుకుని వీటిని బాయిల్ చేసుకోవాలి. అవి బాయిల్ అయ్యేలోపు ఇక్కడ ఇంకో కడాయిని అయితే పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకుని, కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని, అలాగనే మీడియం సైజ్ 2 టమోటా కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులో మిరియాల పొడి, అలాగనే ధనియాల పొడి, అలాగనే గరం మసాలా కూడా వేసుకుని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ని కూడా దీంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న దాంట్లో వేసుకున్నాం కాబట్టి ఇక్కడైతే నేనైతే ఏమీ యాడ్ చేయట్లేదు. ఇంకా వీటిని వేసుకుని ఇలా బాగా కలుపుకుని తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. ఈ కూర అంతా కొంచెం చిక్కబడినంత వరకు మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి. మూతను పెట్టుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇక్కడ మనం ప్రాన్స్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతాయి కాబట్టి ఆ రిలీజ్ అయిన వాటర్కే అది కూర అనేది కుక్ అవుతుంది. ఇక్కడ నీళ్ళు కూడా మనం ఏమి యాడ్ చేసుకోవసరం లేదు. ఇంకా రైస్ కూడా దాంట్లో బాయిల్ అయినాయి కాబట్టి వాటర్ దాంట్లో వేసుకుని మనం 70% అయితే కుక్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో ఇది కూర చిక్కపడిన తర్వాత కొంచెం పెరుగు అయితే యాడ్ చేసుకుంటే మనకు అది గ్రేవీ అనేది వస్తుంది బిర్యానీలో. ఇది కూడా కొంచెం బాగా కుక్ చేసుకుని మూత పెట్టుకుంటూ కుక్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటూ కొంచెం చిక్కబడిన దాకా మాత్రం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఫైనల్గా అయితే ఇలా అయితే చిక్కపడిపోయింది. కలుపుకుంటే అలా ఒక 10 మినిట్స్ కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత కింద ఒక పెనాన్ని అయితే పెట్టుకుని ఇది దాని మీద పెట్టుకుని ఈ గిన్నెని కూడా ఇక్కడ మనమైతే రైస్ అయితే వేస్తున్నాం. 70% కుక్ చేసిన రైస్ని అయితే దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర, అలాగనే పుదీనా కూడా వేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. బిర్యానీకి మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రైడ్ ఆనియన్స్, ఈ మాత్రం పక్కా వేసుకోవాలి. ఇంకా తర్వాత కొంచెం గీ కూడా వేసుకుని ఇలా పేపర్ పెట్టి ఇలా మూత పెట్టుకుని పైన బరువును పెట్టుకుంటే ఇట్లా మనం 10 మినిట్స్ ఒక 15 మినిట్స్ అయితే కుక్ చేసుకుంటే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఒక 5 మినిట్స్ మనం హైలో పెట్టుకుని అలాగే ఒక 10 మినిట్స్ మనం సిమ్లో పెట్టుకుంటే ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీగా అయితే ఉంటుంది. ఎంతో ఈజీ ప్రాసెస్. ఏ బిర్యానీ అయినా మీరు ఇలా చేసుకుంటే సింపుల్గా అనిపిస్తుంది. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగనే మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.